హాయ్ ఫ్రెండ్స్, సోనీ నైనికతో నడుం పట్టించుకుంది. అండ్ ఇక్కడ పృథ్వీ కొత్తిమీర ఆకులు తీస్తున్నాడు. అండ్ చూసారా, ఓన్లీ ఆకులే తీస్తున్నారు, కొమ్మలు కాదు, కొత్తిమీర ఆకులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అబ్బాయి మటన్ బౌల్లో వేసాడు, దాన్ని కట్ చేస్తున్నాడు పీసుల కింద. ఇవాళ మటన్ కర్రీ అంట బిగ్ బాస్ హోమ్లో. అండ్ మణికంఠ బిగ్ బాస్తో చెప్తున్నాడు, ఈరోజు నా మూడ్ అంత బాగాలేదు బిగ్ బాస్, ఇవాళ గేమ్స్ పెట్టకండి, కొంచెం అర్థం చేసుకోండి, నేను ట్రై చేస్తున్నాను కొంచెం ఫ్రీ అవ్వడానికి అని చెప్పాడు. అండ్ నబీల్ వచ్చి నువ్వు ఫ్రీ ఫీల్ అవ్వకు, హ్యాపీగా ఉండు, అంతా మర్చిపో అని తన మూడ్ చేంజ్ చేయడానికి వచ్చాడనమాట. అండ్ ఇక్కడ బట్టలు బయట ఎండలో పెట్టారు, ఎండ వచ్చిందంట టవల్స్ కట్టనే. ఇక్కడ మణికంఠ బౌల్స్ కడుగుతున్నాడు. ఇక్కడ అభయ్ అయితే మటన్. ఇక్కడ పృథ్వీ జోక్ వేసాడు. చూడండి ఫ్రెండ్స్, విష్ణుప్రియ టవల్ మిస్ అయిందంట, సో వెతుకుతుంది. ఇక్కడ ఆదిత్యకి చూపిస్తుంది, టవల్ మీద పేరు రాయలేదు, ఈ టవల్ మీద పేరు ఉంది, ఇంకో టవల్ మీద లేదని. అండ్ ఇక్కడ అబ్బాయి మణికంఠకి చెప్తున్నాడు, నువ్వు అలా చేసినందుకు నేను కూడా ఫీల్ అయ్యానని. ఇక్కడ ఫన్నీగా మాట్లాడుకుంటున్నారు. పృథ్వీ ఉల్లిపాయలు కట్ చేసి ఇచ్చాడు. అండ్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విష్ణుప్రియ ఏమంటుందంటే, నిన్న సోనియా చాలా ఓవర్ రియాక్ట్ అయింది నామినేషన్లో, తను ఏదో యుద్ధం చేశాను అనుకుంటుంది, తను చేసిన యుద్ధం నాకు నచ్చలేదు, సో అందుకే నేను సోనియాని నామినేట్ చేశానని బేబక్కతో విష్ణుప్రియ చెప్తుంది. నబీల్ అండ్ పృథ్వీ కొత్తిమీర తీస్తున్నారు. పృథ్వీ కొత్తిమీర తీశారు, నబీల్ సపోర్ట్ చేశాడు అంతే టాకింగ్. అండ్ ఇక్కడ మళ్ళీ ఫన్నీ టాకింగ్. ఇక్కడ ఆదిత్య ఏం చెప్పాడంటే, సీత నన్ను ఎందుకు నామినేట్ చేసావు అని అడిగితే, నువ్వు బిగ్ బాస్ సినిమాలో నాకు నచ్చలేదు అందుకే నామినేట్ చేశానని చెప్పాడు పృథ్వీ అని నవ్వుతున్నారు ఆదిత్య. సో అందుకని వీళ్ళందరూ నవ్వుతున్నారు ఆ ఫన్నీ జోక్కి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అబ్బాయి అండ్ మణికంఠతో మాట్లాడుతున్నాడు. నేను నామినేషన్లో మణికంఠ కొంచెం ఎక్కువ ఫీల్ అయ్యారు కదా, దానికోసం. అండ్ నువ్వు అలా ఉండకు, హ్యాపీగా ఉండని చెప్తున్నారు. బేబక్క కూడా అబ్బాయి చెప్పింది రైట్ అని చెప్పింది.